అచ్చమైన వేరుశెనగ రుచి. అచ్చమైన వేరుశెనగ రుచి. రోజు వంటలకి ఇదే రైట్ చాయిస్. అమోఘ premium double filtered groundnut oil. అచ్చమైన వేరుశెనగ రుచి. రోజు వంటలకి ఇదే రైట్ చాయిస్. అమోఘ premium double filtered groundnut oil. పేరులాగే రుచి కూడా అమోఘం. సంక్రాంతి లక్ష్మి మీ ఇంటికి వచ్చింది.
Welcome to AKTV news. నిజం నిప్పు లాంటిది. వార్తలు చదువుతున్నది ఉదయగిరి శివరాం.
AKTV news channel ద్వారా ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి విద్యా మరియు IT శాఖ మంత్రి, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు వారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ఈ AKTV news channel MD and CEO Udayagiri Sivaram. Kadapa జిల్లా ప్రొద్దుటూరు కొరపాడు రోడ్డు నందు శ్రీ కామిశెట్టి సుబ్బారావు చెన్నమ్మ డిగ్రీ కళాశాల నందు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, మంత్రి, యువ సారథి నారా లోకేష్ వారి జన్మదినం సందర్భంగా ప్రొద్దుటూరుMLAనంద్యాల వరదారెడ్డి వారి ఆధ్వర్యంలో జిల్లా ఆసుపత్రి వైద్యాధికారులు మరియు ప్రొద్దుటూరు పట్టణ అధ్యక్షుడు చెల్లా రాజగోపాల్ యాదవ్ ఘనంగా యువ సారథి నారా లోకేష్ వారి జన్మదిన వేడుకలు కేక్ కట్ చేసి రక్తదాన శిబిరాన్ని ప్రారంభించిన ప్రొద్దుటూరుMLAనంద్యాల వరదారెడ్డి వారు మాట్లాడుతూ, రాష్ట్రానికి పెట్టుబడుల కోసం నిరంతరం కృషి చేస్తున్న నాయకుడు మంత్రి నారా లోకేష్ బాబు వారు అని, యువగళం పాదయాత్రతో రాష్ట్ర చరిత్ర తిరగరాశారని, రాబోయే కాలానికి లోకేష్ ముఖ్యమంత్రిగా రాష్ట్రానికి అవసరమని, ఈ కళాశాలలో విద్యార్థులు మరియు టీడీపీ కార్యకర్తల వారు సంతోషంగా వచ్చి రక్తదాన దాతలు కావడం చాలా సంతోషకరంగా ఉందని, మరియు ప్రొద్దుటూరు కొత్తపల్లె పంచాయతీ సర్పంచ్ కొండ్రెడ్డి శివచంద్రారెడ్డి వారి తనయుడు మరియు ప్రొద్దుటూరు కొత్తపల్లె పంచాయతీ సర్పంచ్ కొండ్రెడ్డి శివచంద్రారెడ్డి రక్తదానం చేయడం చాలా ఆనందదాయకంగా ఉందని వారిని అభినందిస్తున్నానని, ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి వారికి ధన్యవాదాలు తెలుపుతున్నామని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్సీ, టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి డాక్టర్ బచ్చల పుల్లయ్య, మాజీ ఎంపీపీ నంద్యాల రాఘవరెడ్డి, మాజీ మున్సిపల్ చైర్మన్ ఆసం రఘురామరెడ్డి, రాజుపాలెం మాజీ జెడ్పీటీసీ తోట మహేష్ రెడ్డి, టీడీపీ పట్టణ అధ్యక్షుడు చెల్లా రాజగోపాల్ యాదవ్, టీడీపీ ప్రొద్దుటూరు మండల అధ్యక్షుడు పేట చంద్రశేఖర్, టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి జబీబుల్లా, బోయా కార్పొరేషన్ డైరెక్టర్ నల్లబోతుల నాగరాజు, టీడీపీ రాజుపాలెం మండలం అధ్యక్షుడు కృష్ణారెడ్డి, టీడీపీ నాయకులు ఈవి సుధాకర్ రెడ్డి, బొగ్గుల సుబ్బారెడ్డి, ఘంటసాల వెంకటేశ్వరులు, మున్సిపల్ కౌన్సిలర్లు, గ్రామ సర్పంచ్ తదితర నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగినది.
ఇలాంటి వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పు లాంటిది.